అండి.
Good morning madam. Good morning
నిన్న ఇంద్రవెల్లి సభలో సీఎం కామెంట్స్ చూసాము. కాస్త ఘాటుగానే, భాష పరంగా చూసుకుంటే చాలా స్ట్రైట్ వార్నింగ్ అనుకోవచ్చు, ఘాటు వ్యాఖ్యలు అనుకోవచ్చు చేస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అనుకోవాలి ఆ భాష కానీ, లేదంటే చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, దాని వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటి?
మేడం, వాయిస్ క్లియర్ ఉందా?
క్లియర్ గా ఉంది, చెప్పండి.
ఓకే. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్ కు నమస్కారం. నిన్న ఇంద్రవెల్లిలో cm revanth reddy గారు మాట్లాడినటువంటి మాటలు అది వార్నింగ్ కాదు, బాధ. ఏంటంటే 2 నెలలు కూడా కాలేదు ప్రభుత్వం వచ్చి పడగొడతాం పడగొడతామని ఇది ఒక మాట పెట్టుకు ఒక సీఎం రేంజ్ మనిషి ktr గారు కానీ మిగతా వాళ్ళు కానీ మాట్లాడడం అనేది చాలా ఒక రకంగా అది పరిణతి చెందిన మాటలు కావు. కాబట్టి వాళ్ళ భాషలో వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది తప్పితే దాన్ని వార్నింగ్ గా తీసుకోవద్దు. ఎందుకంటే 2 నెలలు కాలేదు, 100 రోజులలో మేము 6 గ్యారెంటీలు మేము అమలు చేస్తామని చెప్పినాము, ప్రజలు మా వెంట ఉన్నారు, వాళ్ళను ఓడించిర్రు. అయినా కూడా బుద్ధి రాకుండా సేమ్ పడేస్తాం పడగొడతాం అంటే మేము ఏమనుకోవాలి, బీజేపీ ఒక 8, మరి ఎంఐఎం యొక్క 7, వీళ్ళ యొక్క 39, అంటే ఇంకెంతో కొంతమందిని తీసుకుని వాళ్ళకి అలవాటే కదా. అంటే ప్రజాప్రభుత్వాన్ని కూలగొడదామన్న ఆలోచన కుట్ర ఏమైనా చేస్తుండ్రా? దాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోవడానికి అలాంటి భాష ఉపయోగించడం జరిగింది తప్పితే వేరే ఉద్దేశం కాదు. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంద్రవెల్లికి ముఖ్యమంత్రి revanth reddy గారికి కొంత సెంటిమెంట్ ఏర్పడ్డది కాబట్టి అక్క నుండే మనము ఈ పార్లమెంట్ ఎన్నికలకు శంఖారావం పూరించడం జరిగిందనేది వాస్తవం. కాబట్టి ఇప్పటికైనా నేను ఒకటే కోరుతున్నా, బీఆర్ఎస్ అధినేత kcr గారు ఆరోగ్యంగా కోలుకొని బయటకు వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనైనా ఇలాంటి అనవసరమైన విమర్శలకు చెక్ పెడితే మంచిది. లేదు అని అంటే ఎవరి గోయి వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి తెలిసిన విద్య అందరికి కూడా తెలుసు కదా, ఆయన ఏం చేసిండు 2 టర్మ్స్ ఏం.
కానీ ఆ భాష గురించి మిగిలిన నేతలు మాట్లాడుతున్నారు కదా, సీఎం స్థాయి అంటే సీఎం హోదాలో కూర్చున్నప్పటికీ కూడా ఈ విధంగానే ఉంటుంది. మన రిపబ్లిక్ డే రోజు మనం చూస్తున్నాం ktr ట్వీట్, దాంట్లో భాగమైనా కాకపోయినా ఇటువంటి కామెంట్స్ అధికార ప్రతిపక్షాల నుంచి రెండు పక్కల నుంచి వినిపిస్తున్నాయి. సో సీఎం హోదాలో ఉండి కూడా ఇటువంటి భాష, ఈ విధమైన తీరు ఎంతవరకు సమంజసం, హుందాగా హోదాగా ఉండాలి అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు చూస్తున్నారు ప్రతిదీ.
ఆశ గారు, ఇప్పుడు ఈ భాష ఏం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏం ఉపయోగించలే. kcr, ktr, హరీష్ రావు లెక్క ఇలాంటి అన్పార్లమెంటరీ వర్డ్స్ ఏం ఉపయోగించలే. వాళ్ళు నోటికొచ్చినట్టు ఉపయోగించినటువంటి వాళ్లకు ఈ భాష అలా అనిపించిందంటే ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఇదేమి అన్పార్లమెంటరీ కాదు, కేవలం వాళ్ళకి అర్థమయ్యే భాషలో వివరించడానికి మాత్రమే ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి revanth reddy గారు.
కాబట్టి మీరెందుకు ఇప్పుడు 2 నెలలు కాలేదండి, మీరు ఎన్ని విమర్శలు చేస్తా ఉన్నారు? మీరు చేసిన 10 సంవత్సరాలలో మీరు చేసింది ఏంటి? మీకు అర్థం కావాలి కదా. మీరు ఒక్కటి కూడా కనీసం 90,000 పైచిలకు కోట్లను పెట్టి తీసుకున్నటువంటి ప్రాజెక్టు కుంగిపాయే, 1,00,000 కోట్లు ముంచిండ్రు, ఒక్క పథకం కూడా మీరు అమలు చేయలేదు. కానీ పడగొడతాం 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 అంటే దేన్ని పడగొడతారండి? revanth reddy గారినా లేకపోతే 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలను పడగొడతారా? 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోమని చెప్తే మిమ్మల్ని పడగొడతాం, 8 నెలల్లో kcr ముఖ్యమంత్రి అవుతారంటే ఏమనుకోవాలి? అసలు మీకు ఏమైనా ఆలోచన ఉందా? అంటే ఇప్పటికి కూడా మీరు అధికారంలో ఉన్నారని మీరు ఈ మాటలు మాట్లాడుతుంటే మీకు సరి అయిన ఫిట్టింగ్ లెసన్ ఇవ్వాలి కదా. కనీసం మీకు మీ ఎమ్మెల్యేలంతా ముఖ్యమంత్రి గారిని కలిసిపోతుంటేనన్నా మీకు అర్థం కావాలి కదా విషయం.
సో ఆ విధంగా ఇంద్రవెల్లి సభలో ఇచ్చారంటారు.
ఇవన్నీ చూసుకుంటా పడగొడతాం పడగొడతాం అంటే
ఓకే, అందుకే సీఎం, మాజీ సీఎం kcr ప్రమాణ స్వీకారం చేసిన రోజు చెప్పున్నారు, మీరేదో నిధుల గురించి వీటి గురించి వెళ్తున్నారు కానీ మనకి అటువంటివేమి ఇవ్వరు, పైగా మన మీద నిందలు వేస్తుంటారని కామెంట్ చేస్తున్నారు. అయితే ktr చేసిన కామెంట్ ఇంకోటి ఏంటంటే, గతంలో ఎలక్షన్స్ లో గెలవాలంటే అసెంబ్లీ ఎలక్షన్స్ లో గెలవగానే ఇవన్నీ చేస్తామని చెప్పున్నారు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఇప్పుడు మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో కూడా గెలిస్తే అప్పుడు చేస్తామని చెప్తున్నారు. సో ఎంతవరకు కరెక్ట్? ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు మనం చైతన్యం చేయాలి అంటున్నారు.
ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత ktr కు సరైన ఆలోచన విధానం ఉన్నట్టు లేదు. పార్లమెంట్ ఎన్నికలలో గెలిస్తే చేస్తామని ఎట్లా చెప్పినంటే దాన్ని వక్రీకరించడం అనేది తారక రామారావుకు వెన్నతో పెట్టిన విద్య. అలాంటి వక్రీకరణలు చేసి అధికారం పోగొట్టుకున్నారు. ఏం చెప్తా ఉన్నాడు రాహుల్ గాంధీ గారు? ప్రధానమంత్రి కావాలంటే మనం ఇక్కడ గెలవాలని ఏ పార్టీ అయినా ఎవరైనా ప్రజలకు ఒక స్పష్టమైన సందేశం ఇచ్చేటప్పుడు ఇది మనం గెలవాలని చెప్తారు తప్పితే ఇది గెలిస్తేనే ఇస్తానని దానికి దీనికి మోకాలకు బోడిగుండికి పెట్టినట్టు పెట్టి వక్రీకరణ చేస్తే ఉన్న సీటు కూడా పోతుంది ktr. కాబట్టి నేను ఏమంటున్నా, ktr మీకు ఏదైనా అవకాశం ఉంటే ఏదైనా చెప్పదలుచుకుంటే మీరు మీటింగ్ పెట్టి ప్రజలను ప్రసన్నం చేసుకోండి, వాళ్ళను ఒప్పించండి. 2 నెలలు కాలేదు, మీకు ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు. కానీ మీరే ఏం చెప్తా ఉన్నారు? మనం తెలంగాణలో మన పార్టీ ఉండాలి, మనం నీళ్లు తేవాలంటే నిధులు తేవాలంటే మేము ఉండాలంటే 10 సంవత్సరాలు ఏం చేసారు సార్ మీరు? కనీసం ఆ కేఆర్ఎంబిని ఉపజెప్పిరని ఒక వక్రీకరణ చెప్తా ఉన్నారు. ఇవాళ కూడా పేపర్లో వార్తలు వచ్చినాయి. కనీసం ఈ వక్రీకరణలు ఆపకపోతే ఉన్న 39 పోతాయి, ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు. ఈ పార్టీ ఎన్నికల తర్వాత
రాజ్యసభ లోక్సభ రెండునా?
ఇదంతా ప్రజలకు తెలిసిన విషయాలు కాదు.
రాజ్యసభ లోక్సభ.
ఈ లోక్సభ ఎన్నికల తర్వాత టిఆర్ఎస్ 0 సీట్లను నమోదు చేస్తుంది. ఆ తర్వాత ఉన్న 39 పోతుంది, ఉన్న పార్టీ పోయే అవకాశం ఉంది. ఆల్రెడీ వాళ్ళు చేసిన తప్పును రెక్టిఫై చేసుకోమని వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు. మనం భారత రాష్ట్ర సమితిని పెట్టడం వల్లనే మనం పుట్టి మునిగింది, మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిని మారుద్దామని అందరు చెప్తా ఉన్నారు. అంటే మీరు చేసింది తప్పనే కదా. ప్రజలతోటి ఉన్నటువంటి పేగుబంధాన్ని తెంచుకొని ఈ రోజు అర్రులు చాస్తే మీకు ఓట్లు ఎవరేస్తారు, సీట్లు ఎవరేస్తారు?
కాదు, కాంగ్రెస్ పడిపోతుంది అంటే ఏ విధమైన కుట్రలు చేస్తున్నారు?
100%